కేంద్ర ఎన్నికల సంఘం మార్గదర్శకాల ప్రకారం సాధారణ లోక్సభ ఎన్నికలను సజావుగా నిర్వహించేందుకు ప్రతి ఒక్కరూ తమ వంతు సహకారం అందించాలని ఖమ్మం జిల్లా ఎన్నికల అధికారి, కలెక్టర్ వి.పి. గౌతమ్ కోరారు. జిల్లా ప్రజా పరిషత్ కార్యాలయంలో పోలీస్ కమిషనర్ సునీల్ దత్తో కలిసి కలెక్టర్ ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రాజకీయ పార్టీల ప్రతినిధులతో పాటు పాత్రికేయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి మాట్లాడుతూ కేంద్ర ఎన్నికల సంఘం విడుదల చేసిన జాబితా ప్రకారం ఖమ్మం parliament నియోజకవర్గ పరిధిలో పదహారు లక్షల ఇరవై మూడు వేల ఎనిమిది వందల పద్నాలుగు మంది ఓటర్లు ఉన్నారని తెలిపారు.
మనకు check post, S S Ps, F S flying squads కూడా మనం కన్స్టిట్యూట్ చేయడం జరిగింది. సో పూర్తి స్థాయిలో నిఘా, చెక్కింగ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి.
ఇందులో పదివేల మూడు వందల పద్దెనిమిది మంది ఎనభై ఐదు సంవత్సరాల వయసుకు పైబడిన వారు, ముప్పై వేల మూడు వందల ఎనభై తొమ్మిది మంది దివ్యాంగులు ఉన్నట్లు తెలిపారు.
సో జనరల్ పబ్లిక్ కూడా మనవి ఏంటంటే, ఇప్పుడు క్యాష్ కానీ మీరు జ్యువెల్స్ కానీ వాల్యుబుల్ ఐటమ్స్ కానీ బియాండ్ ఫిఫ్టీ థౌజండ్ విలువ ఉన్నవి తీసుకుపోయేటప్పుడు మీరు తగు జాగ్రత్తలతో అది రవాణా చేయాల్సిందిగా కోరుతున్నాం, విత్ రెక్విషెడ్ డా రెక్విసిట్ డాక్యుమెంట్స్.
వీరికి కావలసిన వారికి ఫారం ట్వెల్వ్ డి ద్వారా ఇంటి నుంచే ఓటు వేసే సౌకర్యం కల్పిస్తామన్నారు.
ఇప్పుడు డబ్బులు బ్యాంక్లో డ్రా చేస్తున్నామంటే ఆ ఏటీఎం రసీదో లేకపోతే బ్యాంకు నుంచి విత్డ్రావల్ రిసీటో ఇట్లాంటిది పెట్టుకోవాలి. లేకపోతే మీకు అనవసరంగా ఇన్కన్వీనియన్స్ అవుతుంది. మళ్ళీ ఇప్పుడు చెక్ పోస్ట్లో ఉన్న వాళ్ళకి ఏది political cash, non political cash అనేది ఈజీగా డిస్టింగ్విష్ చేయలేం. ఎందుకంటే పొలిటికల్ పర్సనాలిటీస్ త్రూ జనరల్ పీపులే ఇట్లాంటి క్యాష్ ట్రాన్స్పోర్ట్ ఇలాంటిది కూడా చేస్తారు. సో అది జనరల్ సిటిజన్స్ దీంట్లో అవస్థ పడవద్దనే మనం ముందస్తుగానే మీడియా ద్వారా కూడా మీరు కొంచెం విస్తృత ప్రచారం చేయాలి.